ఈరోజు నిరుద్యోగ యువత చంద్రబాబు నాయుడు ఉద్యోగాలు ఇవ్వడం లేదని ఈ వీధి తిరిగాడే. 2,40,000 ఉద్యోగాలు ప్రభుత్వంలో ఉన్నాయట. ఎక్కడ ఎతికాడో జగన్మోహన్ రెడ్డి? ప్రతి ఊర్లో చెప్పాడు. 2,40,000 ప్రభుత్వ ఉద్యోగాలుంటే చంద్రబాబు నాయుడు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఒక్క ఉద్యోగం తీయలేదు. రేపు నేను అధికారంలోకి వచ్చేస్తున్నాను, మెగా డిఎస్సి తీస్తానన్నాడు. ప్రతి నెల ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ అని చెప్పి నోటిఫికేషన్ ఇస్తానన్నాడు. 3.5 సంవత్సరాలు అయింది. ఎన్ని జాబులు తీశాడు? ఏం జాబులు తీశాడు? వాలంటరీ జాబులు కాదు. మా రామ్మోహన్ నాయుడు అన్నాడు, వైజాగ్లో విపరీత ఉద్యోగాలు దొరుకుతున్నాయట. ఏం ఉద్యోగాలు తెలుసా? Night watchman. ఎందుకంటే ఇంతకుముందు మనకు భూమి ఉంటే గేట్ వేసి వెళ్ళిపోతే వాచ్మెన్ అవసరం లేదు. ఇప్పుడు వాచ్మెన్ పెట్టుకోబట్టి తెల్లారింటికి వెళ్ళి ఇంకొకటి బోర్డు పెట్టేస్తున్నారు. అందుకే వాచ్మెన్ ఉద్యోగాలు పెరిగాయి. నేను పల్లెటూరులో మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి నుంచి ప్రతి ఒక్కడు ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. నాకు తెలియకంటే ఎక్కడ ఇచ్చాడంటే వాలంటీర్లు.